లడ్డూ కల్తీ అనేది అపరాధాలలోనే మహా అపరాధము. పవిత్రమైనటువంటి స్వామివారి ప్రసాదము సాక్షాత్ ఆ యొక్క వెంకటేశ్వర స్వామి వారికి నైవేద్యంగా పెట్టేటటువంటి లడ్డూను కల్తీ చేశారు మీరు. ఇది మహా అపచారము. దీనికి ఏ శిక్ష వేయాలో కూడా ఏ శాస్త్రంలో కూడా కనిపించడం లేదు. మళ్ళీ అందులోనూ మీరు కప్పిపుచ్చుకుంటున్నారు, మీ యొక్క లడ్డూలో కల్తీ లేదు అని చెప్పేసి, మీరు ఏ రోజు కల్తీ చేయలేదని చెప్పేసి కప్పిపుచ్చుకునే ప్రయత్నం చేస్తున్నారు. గత 5 ఏళ్ల కాలం లోపల కేవలం లడ్డూ మాత్రమే కాదు మీరు కల్తీ చేసింది, మీ పాలనయే కల్తీగా ఉంది. గత 5 ఏళ్ల కాలం లోపల మీరు ఏం చేశారండి? దేవాలయాలను నీలమట్టం చేశారు, దేవతా విగ్రహాలను నీలమట్టం చేశారు. ఇవన్నీ ఒక ఎత్తు అయితే సాక్షాత్తు ఆ కలియుగ వెంకటేశ్వర స్వామికి నివేదించేటటువంటి నైవేద్యాన్ని కల్తీ చేశారు. మేము అనుకున్నాం కేవలం వెంకటేశ్వర స్వామి దగ్గర జరిగిందా అంటే ఇది కాస్త రాష్ట్రంలో ఉన్నటువంటి శ్రీశైలం మల్లికార్జున స్వామి దేవస్థానం కానివ్వండి, విజయవాడ కానివ్వండి, ఇంకోటి కానివ్వండి, రాష్ట్రంలో ఎన్ని దేవాలయాలు ఉంటే అన్ని దేవాలయాలకు దేవతామూర్తులకు మీరు పెట్టింది నైవేద్యం ఏమిటి అంటే కల్తీ ప్రసాదము. ఇంతకంటే మహా అపరాధం ఇంకేమైనా ఉంటుందా? ఇప్పటికైనా కళ్ళు తెరవండి, మీరు చేసింది తప్పు అని బేషరతుగా బహిరంగంగా క్షమాపణలు చెప్పండి. అప్పుడైనా వెంకటేశ్వర స్వామి కరుణ అనేది మీ మీద కురిపించవచ్చు. చేసినటువంటి తప్పును కప్పిపుచ్చుకోవడానికి ఈ రోజు ఎన్నో నాటకాలు వేస్తా ఉన్నారు, ఎన్నో మాటలు చెప్తా ఉన్నారు. మీ మాటలు వింటా ఉంటే దయ్యాలు వేదాలు వల్లించినట్టుగా ఉంది.